అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, డిఆర్, పిఆర్సీ పెండింగ్ బకాయిల చెల్లింపులపై అయితే సంచలనం అండి. పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి Dearness allowance, dearness relief, pay revised commission, D A, D R, P R C బకాయిల చెల్లింపుల గురించి రాష్ట్ర ప్రభుత్వం తీరుపై తాజా వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ప్రస్తుత పరిస్థితి, బకాయిలు క్లియర్ చేయకపోవడం పట్ల ఉద్యోగుల ఆందోళనలు, సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎదురుచూపులండి. ఉద్యోగులు తమ పెండింగ్ బకాయిల వివరాలు తెలుసుకోవడానికి సిఎఫ్ఎంఎస్ సైట్ చెక్ చేస్తూనే ఉన్నారు నిరంతరం. కానీ ఇప్పటి వరకు బకాయిలకు సంబంధించి స్పష్టమైన ఉత్తర్వులు వెలువడలేదు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న బకాయిల పరిష్కారం గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో పాత బకాయిలు చెల్లించబడతాయా అనే అంశంపై స్పష్టత లేదు. సో దాదాపుగా ఈ నెల, ఈ సంవత్సరం అనేది మనకు డిసెంబర్ నెలతో ముగిసిపోతుంది. అంటే ఒక నెల రోజులు మాత్రమే గరిష్టంగా సమయం ఉంది. సో ఈ వరకు స్పష్టత అయితే లేదనమాట. సో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో క్యాబినెట్ భేటీలు, క్యాబినెట్ సమావేశాలు జరిగాయి. కానీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైనా చేసిందా అంటే జీతాలు ఒకటో తేదీన చెల్లింపులు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. అది కూడా మనకు తెలిసింది. ఒక నెల మనకు సర్వర్ డౌన్ అవుతూ ఉంటుంది, నిఫ్టీ పనిచేయదు, నిఫ్టీ పనిచేయదు, ఇట్లా మనకి రకరకాలుగా జరుగుతుంది. నా పిఆర్సీ గురించి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఆర్ అయితే ప్రకటిస్తామని చెప్పింది. కానీ ఇంతవరకు చేయలేదు. సో ఇలాంటి అంశాలపై స్పష్టత అయితే లేదు. ఎన్నో క్యాబినెట్ భేటీలు వచ్చాయి, పోయాయి, కానీ ఇంతవరకు ఉద్యోగులకు సంబంధించి ఏమి కానీ బకాయిల గురించి కానీ ఏమీ చెల్లించడానికి ఉత్తర్వులు అయితే వెలువడలేదు. గత ప్రభుత్వ కాలంలో పెండింగ్లో ఉన్న బకాయిలు కొత్త ప్రభుత్వంలో కూడా ఇంకా పరిష్కరించబడలేదు. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, గత ప్రభుత్వము తీరా మార్చి నెలలో భేటీ జరిపి క్యాబినెట్ భేటీ, సో ఉద్యోగ పెన్షన్కు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు ఒక ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి అవి కూడా పూర్తిగా విడుదల చేయలేదు. కొద్ది గొప్ప జమ అయ్యాయి కానీ పూర్తి స్థాయిలో జమ కాలేదు. అలాగే అప్పట్లో నెరవేరాల్సినటువంటి పిఆర్సీ సో కానీ ఐఆర్ ఇవ్వకుండా డైరెక్ట్ పీఆర్సీ ఇస్తామని చెప్పి ప్రభుత్వము దాటవేసింది. జూలైలో ఇస్తామని చెప్పింది. సో తర్వాత మనందరికీ ఇవన్నీ తెలిసిందే. సో నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో డిఏ పిఆర్సీ బకాయిల చెల్లింపు సమీక్షతో ముందుకు సాగు. బకాయిల మొత్తం అండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు చెల్లించాల్సినటువంటి బకాయిలు సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇంకా దీనిపై స్పష్టత లేదు, ఎక్కువే ఉండొచ్చు. సో ఈ మొత్తము డిఏ పిఆర్సీ ఇతర పెండింగ్ బకాయిలను కలిపి అయితే లెక్కించబడింది. సో వీటన్నిటి కూడా అడగకుండానే ప్రభుత్వం జమ చేయాలని అయితే ఉద్యోగులు కోరుతున్నారు. సో అడిగినా కూడా రెస్పాన్స్ అయితే రావడం లేదు. ఇక తాజా పరిణామాల ప్రకారంగా ఉద్యోగులు డిఏ డిఆర్ పెండింగ్ చెల్లింపుల కోసం ప్రభుత్వం వెంటనే నిర్ణయాలు తీసుకోవాలని అయితే కోరుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ యూనియన్లు కూడా సర్కార్పై అయితే ఒత్తిడి పెంచుతూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం నుంచి స్పందన శూన్యం. ఉద్యోగుల హక్కులపై యూనియన్ల ఒత్తిడి అండి. సో డిమాండ్ల ఈ మేరకు పీఆర్సీ కమిటీ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగుల యూనియన్లు కోరుతున్నాయి. అలాగే ఇంటీరియం రిలీఫ్, మనకు మధ్యంతర భృతి అంటామండి దీన్ని. సో మధ్యంతర భృతి ఐఆర్ని ముప్పై శాతం తగ్గకుండా ప్రకటించాలి. అలాగే వెంటనే అమలు చేయాలని అయితే కోరుతున్నారు. ఇక సమావేశాలు మరియు చర్చల ఆధారంగా మనకు ముఖ్యమంత్రిని యూనియన్ నాయకులు కలవడం ద్వారా బకాయిల చెల్లింపులపై స్పష్టత కోరుతున్నారు. వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ బకాయిలు చేర్చాలని అయితే డిమాండ్ చేస్తున్నారండి. మరి చూడాలి ప్రభుత్వం స్పందన. ఇక సూపర్ గుడ్ news ఏంటంటే పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ నిలిపివేత. సో ఇటీవల కాలంలో పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ, ఫ్రెండ్స్ మన ఛానల్లోనే ఎన్నోసార్లు వీడియోస్ అయితే చేశాము, C V P commutation value of pension అని చెప్పేసి. సో మొత్తానికి అయితే ఇది నెరవేరిందండి. అంటే జీవో రావాల్సింది, ఇంకా జీవో ఒకటి మిగులు మిగులుబాటు. సో ప్రభుత్వం ముఖ్య నిర్ణయం తీసుకుందనమాట సివిపిపై. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తి చేసుకున్న పెన్షనర్లు ఇక రికవరీ చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఈ మేరకు జీవో రికవరీ నిలిపివేయడం ఉద్యోగులకు పెన్షన్లకు సో పెద్ద ఊరట. అంటే ఇంకా జీవో రాలేదండి. ఆరోగ్య బీమా పథకంలో కీలక మార్పులు చేసింది. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ ఉద్యోగ పెన్షన్లకు క్యాష్లెస్ ఆరోగ్య సేవలు అందించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యం మరియు మెరుగైన వైద్య సేవల మీద దృష్టి. సో ప్రస్తుత పరిశీలన జాతీయ బ్యాంకుల ద్వారా తక్కువ ప్రీమియం అధిక కవరేజ్ కోసం చర్చలు జరుగుతున్నాయి. తక్కువ ఖర్చుతో మెరుగైన ఆరోగ్య సేవలపై దృష్టి పెట్టిన ప్రభుత్వం తదుపరి చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగుల ఆశలు, ప్రస్తుత ప్రభుత్వంపై నమ్మకం. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు పూర్తయిన డిఏ డిఆర్ పిఆర్సి బకాయిల చెల్లింపులపై ఇంకా స్పష్టమైన నిర్ణయం లేదు. ఇక ప్రతిపక్షం విమర్శలండి. గత ప్రభుత్వం హయాంలో పెండింగ్ బకాయిలు పరిష్కరించకపోవడం వల్ల ఉద్యోగుల పరిస్థితి మరింత దిగ దిగజారిందనైతే మనం కళ్ళారా చూసాము. సో ప్రస్తుతం సర్కారు ఏం చేస్తుంది? సో బకాయిలను ఒక్కొక్కటిగా పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది. సో బడ్జెట్లో సర్దుబాటు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇక చూడాలండి. సో ఏం చేయాలి? ఉద్యోగుల సలహాలు, ప్రతిపాదనలు, సమస్యలపై కఠిన వైఖరి, యూనియన్లు, ఉద్యోగులు ప్రభుత్వంపై మరింత ఒత్తిడి పెంచడం అవసరమని అయితే చెప్తున్నారు. స్పష్టమైన కార్యాచరణ, పీఆర్సీ కమిటీ ఏర్పాటుకు డిమాండు, బకాయిల చెల్లింపులకు సమయపాలన. ఇక ఉద్యోగ పెన్షన్లకు వేతనాలు, బకాయిలు క్లియర్ చేసే విధానాన్ని ప్రభుత్వం విస్తృతంగా సమీక్షించాలి. ముఖ్య గమనిక, మరింత సహనంతో ఎదురు చూడాల్సి అయితే అవసరం ఉందండి. సో ఉద్యోగ పెన్షన్లకు తగినంత సహనం చూపిస్తే ప్రభుత్వం పెండింగ్ బకాయిల చెల్లింపులపై అయితే త్వరలో చర్యలు తీసుకునే అవకాశం ఉంది. తక్షణ చర్యలు ఏమైనా వెలువడిన వెంటనే వాటి గురించి మేము సో మన ద్వారా మన ఛానల్ ద్వారా అయితే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటాను. సో మీ అభిప్రాయాలను అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా చేయండి ఫ్రెండ్స్. సో వీడియోని లైక్ చేసి మిత్రులందరికీ షేర్ చేయండి. సో ఇక్కడ మనకు బకాయిలండి. సో ప్రభుత్వము అడగకుండా ఇంకా ఒక్కొక్కటిగా బకాయిలు అయితే చెల్లింపులు చేయాల్సిన అయితే అవసరం ఎంతైనా ఉంది. సో డిఏ, డిఆర్, పిఆర్సి బకాయిలను, అలాగే ఇక ఎప్పటి నుంచో సిఎఫ్ఎంఎస్ సైట్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నటువంటి బిల్లును కొద్దిగా వాటిని జమ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక ఉద్యోగ పెన్షనర్లు ప్రభుత్వం మీద మరింత ఒత్తిడి పెంచాల్సిన అవసరం ఉంది. సో ప్రభుత్వం ఈలోపే ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కమిటీని కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది friends. Thank you for watching this video.